చదువు రాని వాళ్ళు. పూర్వం ఒక జమీందారీ గ్రామంలో ఒక పేద రైతు ఉండేవాడు. అతనికి గల ఆస్తి ఒక ముసలి ఆవు. అది పొలాల కంచెల వెంబడి గడ్డి మేసి పొట్టపోసుకుంటూ ఉండేది. ఆ ఆవు ఒకసారి జమీందారు పొలం పక్కన మేస్తూ ఉండగా పొలంలో మంచి నవనవలాడే మొక్కలు కనిపించాయి. ఆ మొక్కలను తినాలన్న కోరిక ఆవుకు బలంగా కలిగింది. కంచె కొద్దిగా పడిపోయి ఉన్న చోట అది దూరి పొలంలో ప్రవేశించింది. అది చూసి జమీందారుగారి మనిషి దుడ్డుకర్ర పెట్టి ఒక్క దెబ్బ వేశాడు. ఆ ఒక్క దెబ్బకే ఆ ముసలి ఆవు చచ్చి ఊరుకున్నది. తమకున్న ఒక్క ఆవు పోయినందుకు రైతు అతని భార్య చాలా విచారించారు. రైతు జమీందారు వద్దకు వెళ్లి తన ఆవును చంపినందుకు పరిహారం ఇవ్వమని కోరాడు. నీకు పరిహారం కావాలా అంటూ జమీందారు తన నౌకర్ల చేత రైతును 10 కొరడా దెబ్బలు కొట్టించాడు. రైతు తన ఇంటికి తిరిగి వచ్చి జరిగినదంతా భార్యకు చెప్పాడు. జమీందారు గారు మనకు అన్యాయం చేస్తుంటే రాజుగారి దగ్గర ఫిర్యాదు చేయటం తప్ప మనకు మరో మార్గం లేదు. రాజుగారు ధర్మాత్ముడు. అక్కడికి వెళితే మనకాయన తప్పక న్యాయం చేస్తాడు అన్నది రైతు భార్య. కాని ఫిర్యాదు తయారు చేసేదట్లా? వాళ్ళిద్దరూ చదువురాని వాళ్ళు. అంచేత వాళ్ళొక చెక్క పలక తయారు చేశారు. దానిమీద తమ గుడిసె బొమ్మ, జమీందారుగారి భవంతి, జమీందారు చేను, దాని కంచె, అందులో శిథిలమైన భాగము, జమీందారు నౌకరు కొడితే ఆవు పడిపోయి ప్రాణాలు వదిలిన చోటు బొగ్గుతో గీశారు. జమీందారు తనను కొట్టించిన 10 కొరడా దెబ్బలకు 10 గీతలు కూడా చేర్చాడు రైతు. ఫిర్యాదులో వివరాలన్నీ చేరాయి. రైతు ఆ కొయ్యపలకను తన వీపుకు కట్టుకుని రాజధానికి బయలుదేరాడు. పోగా పోగా ఒక అడవి వచ్చింది. ఆ అడవిలో రైతుకు ఒక వేటగాడు కనిపించి ఎక్కడికి ప్రయాణం అని అడిగాడు. రాజుగారిని చూసి ఒక ఫిర్యాదు అందించాలి, నా వీపుకు కట్టుకున్నది అదే అన్నాడు రైతు. దేన్ని గురించి ఫిర్యాదు అన్నాడు వేటగాడు. ఏం చెప్పేది, నిక్షేపంలాంటి మా ఆవును చంపేశారు అంటూ రైతు ఒకచోట చతికిలబడి పక్కనే వేటగాణ్ణి కూడా కూర్చోపెట్టి తన వీపు నుంచి కొయ్యపలక తీసి అందులోంచి ఒక్కొక్కటి చూపుతూ జరిగినదంతా చెప్పి పలక మీద గీసిన బొమ్మలన్నీ వేటగాడికి వివరించాడు. అంతా విని వేటగాడు, బావుంది, ఈ ఫిర్యాదు రాజుగారికి చూపించావంటే నీకు తప్పక న్యాయం జరుగుతుంది అంటూ అక్కడ నుంచి లేచి తన దారిన తాను సాగిపోయాడు. ఆ వేటగాడే రాజన్న సంగతి రైతుకు తెలియదు. రైతు అడవి దాటి రాజధాని చేరాడు. రాజభవనం వద్ద అతను లోపలికి వెళ్ళటానికి అనుమతి లభించింది. విశాలమైన చావడిలో రాజుగారు, 12 మంది మంత్రులు కూర్చొని ఉన్నారు. రాజు ఇప్పుడు రాజలాంఛనాలు ధరించి ఉండటంచేత రైతు ఆయనను గుర్తించలేదు. అతను తన ఫిర్యాదు పలకను దగ్గర్లో ఉన్న మంత్రికి చూపి, ఈ ఫిర్యాదు చిత్తగించండి, విషయమంతా అందులో ఉన్నది అన్నాడు. మంత్రి పలకకేసి చూసి, ఇదేం ఫిర్యాదు, అంతా అయోమయంగా ఉన్నదే అంటూ దాన్ని మరొక మంత్రికి అందించాడు.
అందరూ మంత్రులు దాన్ని చూశారు. ఒక్కరికి అదేంటో తెలియలేదు. వీడెవడో వెర్రివాడులాగా ఉన్నాడు, బయటకు గెంటండి అన్నారు వాళ్ళు. రాజు వాళ్లను వారించి ఆ పలకను తాను పుచ్చుకొని రైతుతో, ఇదేనా నీ గుడిసె అంటూ వేలితో పలక మీద చూపాడు. అవును స్వామి అన్నాడు రైతు. ఇది జమీందారు భవంతి కదూ అన్నాడు రాజు. అందుకు సందేహమేమిటి స్వామి అన్నాడు రైతు. ఈ పొలం కంచె పడిపోయింది ఇక్కడేగా అన్నాడు రాజు. సరిగా అక్కడే అన్నాడు రైతు సంతోషంగా. ఇందులోంచి నీ ఆవు పొలంలోకి జొరబడితే జమీందారు మనిషి కొట్టినప్పుడు అది ఇక్కడ పడి చచ్చింది అవునా అన్నాడు రాజు. అయ్యో స్వామి, ఎందుకడుగుతారు అన్నాడు రైతు పట్టరాని దుఃఖంతో. తర్వాత ఈ 10 గీతలు జమీందారు నిన్ను కొట్టించిన కొరడా దెబ్బలన్నమాటేగా అన్నాడు రాజు. రైతుకు పరమానందమైంది. అతను రాజును చూసి, స్వామీ, తెలివంటే మీదే తెలివి, వీళ్లంతా దాండగే, ఒక్కడికి బుర్రలేదు అన్నాడు. మంత్రులందరూ విరగబడి నవ్వారు. సరే, నువ్వు నీ గ్రామం వెళ్ళి నేను నీకు తప్పక న్యాయం జరిగేటట్టు తీర్పిస్తానని నీ భార్యతో చెప్పు అన్నాడు రాజు. రైతు సెలవు పుచ్చుకుని తన గ్రామానికి తిరిగి వెళ్ళాడు. అతని వెనకనే రాజుగారి ఆనతి జమీందారుకు చేరింది. జమీందారు స్వయంగా రైతు గుడిసెకు వచ్చి జరిగిన దానికి క్షమాపణ చెప్పుకుని రాజాజ్ఞ ప్రకారం రైతుకు ఒక ఇల్లు కట్టించి ఇచ్చి ఒక గొడ్ల చావడి, పశువుల దొడ్డి, 7 పాడి ఆవులు, 60 ఎకరాల బంజర భూమి రాసి ఇచ్చి తాను రైతుకు చేసిన అన్యాయానికి పరిహారం చెల్లించుకున్నాడు. రైతు అతని భార్య ఇప్పుడు చాలా సుఖంగా బతుకుతూ వచ్చారు. రాజుగారి ధర్మబుద్ధిని రైతు తరచూ మెచ్చుకుంటూ ఉండేవాడు. అలా మెచ్చుకున్నప్పుడల్లా అతను, అంత తెలివిగల రాజు ఆ చదువురాని వాళ్ళనెందుకు జీతాలిచ్చి పెట్టుకున్నాడో అని ఆశ్చర్యపోతూ ఉండేవాడు. పర్షియా జానపద కథ సుల్తానా వడ్డీ వ్యాపారం. పర్షియాకు కొత్తగా సుల్తాను అయిన సయ్యద్ అబ్దుల్లాకు వినోద ప్రదర్శనలు అంటే చాలా ఇష్టం. ఈ ప్రదర్శనల కింద అతను మొదటి సంవత్సరం 2 లక్షల దీనారాలు ఖర్చు చేసినట్టు లెక్క తేలింది. ఏటా సుల్తాను గారి వినోదాలకు గాను 2 లక్షల దీనారాలు ఖర్చు అయితే మిగిలిన పరిపాలనకు డబ్బు చాలదు. అంచేత సుల్తాను వజీరు కూర్చుని సమాలోచన జరిపి ఒక నిర్ణయానికి వచ్చారు. అదేమిటంటే వడ్డీ వ్యాపారాన్ని శాసనం ద్వారా ఆమోదించి వడ్డీ వ్యాపారస్తుల మీద పన్ను విధించటం. ఇందువల్ల ఎవరికీ నష్టం ఉండదు. డబ్బు ఇబ్బందిలో ఉన్నవారికి అప్పు పుడుతుంది. వడ్డీలకిచ్చేవారికి వడ్డీ గిట్టుబాటు అవుతుంది. పన్నుల ద్వారా ఖజానాకు అదనపు రాబడి ఉంటుంది. వెంటనే సుల్తాను వడ్డీ వ్యాపారాన్ని అమలులోకి తెస్తూ శాసనం ప్రకటించి తీసుకున్న అప్పు తీర్చని వారికి శిక్షలు కూడా నిర్ణయించాడు. ఈ శాసనం అమలులోకి రాగానే ధనికులు సంతోషించారు. వాళ్ళు చాలా హెచ్చు వడ్డీలకు అప్పులు ఇయ్యసాగారు. ఇదేమంటే మేం గుమస్తాల జీతాలు ఇయ్యాలి, సుల్తాను గారికి పన్ను కట్టాలి, వడ్డీ కింద మిగిల్చుకోవాలి అన్నారు వాళ్ళు. కొంతకాలం గడిచాక సుల్తానాకు కొత్త శాసనం ఎలా అమలు జరుగుతున్నదో తెలుసుకోవాలనిపించింది. ఆమె తన దాసీని పిలిచి ఆ మాట అడిగింది. వడ్డీ వ్యాపారానికేమమ్మా, బాగానే సాగుతున్నది. ధనికులు పేదల రక్తాన్ని పీల్చేస్తున్నారు. విధిలేక అప్పులు చేసిన వారు అప్పులు తీర్చలేక జైళ్లకు పోతున్నారు. నగరంలో అశాంతి హెచ్చించింది అన్నది దాసి. ఈ మాట విని సుల్తానా కంపించిపోయింది. వడ్డీ వ్యాపారం ప్రజోపయోగమైందని, దానివల్ల అటు ప్రజలకు ఇటు ప్రభుత్వానికి లాభం ఉంటుందని సుల్తానుతో పాటు ఆమె కూడా నమ్మింది. కాని తీరా చూస్తే వడ్డీ వ్యాపారం చాలా భయంకరమైనదిగా కనపడింది. ఆమె సుల్తానుతో ఈ మాటే అంటే సుల్తాను ఒప్పుకోలేదు. వడ్డీ వ్యాపారస్తులు అడిగే వడ్డీకి ఇష్టపడిన వారే అప్పు చేయాలి. అప్పు తీసుకొని చెల్లించకపోవటం చట్టాన్ని ధిక్కరించటమవుతుంది అన్నాడు సుల్తాను. అలా అయితే నేను కూడా వడ్డీ వ్యాపారం చేస్తాను. 1000 దీనారాలు ఇప్పించండి. నేను కూడా అందరిలాగే పన్ను చెల్లిస్తాను. అది మీ ఖర్చులకు పనికి వస్తుంది అన్నది సుల్తానా. సుల్తాను ఇందుకు సంతోషంగా అంగీకరించాడు. సుల్తానా వడ్డీ వ్యాపారం చేస్తున్నట్టు దివాణంలో అందరికీ తెలిసిపోయింది. ఒక రాజభవన రక్షకుడు అవసరం వచ్చి సుల్తానా వద్ద 100 దీనారాలు అప్పు తీసుకుని 50 దీనారాలు వడ్డీ కింద ఇయ్యటానికి ఒప్పుకున్నాడు. అలాగే మరొక దళాధిపతి ఆమె వద్ద 200 దీనారాలు అప్పు తీసుకుని 50 దీనారాలు వడ్డీ కింద ఇయ్యటానికి ఒప్పుకున్నాడు. చివరకు వజీరు కూడా సుల్తానా వద్ద 500 దీనారాలు అప్పు చేసి 100 దీనారాలు వడ్డీ కింద ఇస్తానన్నాడు. కొంతకాలం గడిచింది. ఒకరోజు సుల్తాను నగర సంచారానికి ఒంటరిగా బయలుదేరి నగరమంతా తిరిగి ఊరి చివరకు వెళ్లేసరికి అతనికి ఆకలి అమితంగా పుట్టుకొచ్చింది. సమీపంలో అతనికి ఒక పేదవాడి ఇల్లు కనిపించింది. సుల్తాను గుర్రం దిగి ఆ పేదవాడి ఇంటి తలుపు తట్టాడు. పేదవాడు తలుపు తెరిచి సుల్తానును చూసి నివ్వెరపోయి వంగి వంగి సలాములు చేస్తూ సుల్తానును లోనికి ఆహ్వానించాడు. ఆకలిగా ఉన్నది, భోజనం కావాలి అన్నాడు సుల్తాను. తమరు కాసేపు విశ్రాంతి తీసుకోండి, నేను భోజనం ఏర్పాటు చేస్తాను అని ఆ పేదవాడు సమీపంలో ఉన్న ఒక ధనికుడి వద్దకు పరిగెత్తుపోయి 50 దీనారాలు అప్పు పుచ్చుకొని ఆ డబ్బుతో అమిత ఖరీదైన ఆహార పదార్థాలు కొని ఇంటికి తిరిగి వచ్చాడు. అతని భార్య త్వరలోనే రాజోచితమైన విందు భోజనం తయారు చేసి సుల్తానుకు వడ్డించింది. ఆ భోజనం తింటూ సుల్తాను ఆశ్చర్యపోయాడు. అది తాను రోజూ తినే భోజనానికి ఏమీ తీసిపోదు. ఆ పేదవాడు తనకు అలాంటి భోజనం ఏర్పాటు చేయటానికి అప్పు చేసి ఉంటాడని కూడా సుల్తాను గ్రహించాడు. అంచేత అతను రాజభవనానికి తిరిగి వస్తూనే 1000 దీనారాలు వజీరుకు ఇచ్చి, వీటిని ఫలానీ చోట ఫలానీ పేదవాడికి అందచెయ్యి అని చెప్పాడు.
ఈ సంగతి తెలియగానే సుల్తానా వజీరును తన వద్దకు పిలిపించి తన బాకీ 600 వెంటనే చెల్లించమన్నది. చేసేది లేక వజీరు తన చేతిలో ఉన్న 1000 దీనారాల నుంచి 600 తీసి ఆమెకి ఇచ్చాడు. తర్వాత ఆయన దళాధికారిని పిలిచి ఈ 400 దీనారాలను పలానీ చోట ఫలానీ వాడికి చేరేటట్టు చూడు అన్నాడు. ఆ డబ్బు దళాధికారి చేతికి రాగానే సుల్తానా అతన్ని పిలిపించి తనకు అతను బాకీ ఉన్న 250 దీనారాలు ఆ క్షణంలోనే చెల్లించమన్నది. విధిలేక అతను ఆమెకు 250 దీనారాలు ఇచ్చి మిగిలిన 150 దీనారాలను రాజభవన రక్షకుడికి ఇచ్చి వాటిని పలానీ చోట ఫలానీ వాడికి ఇచ్చి రమ్మన్నాడు. అయితే సుల్తానా వాణ్ణి కూడా పిలిచి తనకు రావలసిన 150 దీనారాలు చెల్లించమన్నది. వాడు తన చేతిలో ఉన్న డబ్బు యావత్తు ఆమెకు ఇచ్చేశాడు. మరికొంతకాలం గడిచింది. ఒక రోజున ఒక ధనవంతుడు ఒక పేదవాణ్ణి దర్బారుకు తీసుకువచ్చి ఆ పేదవాడు తన బాకీ తీర్చలేదని ఫిర్యాదు చేశాడు. సుల్తాను పేదవాణ్ణి అప్పు దేనికి చేశావు అని అడిగాడు. ఒకరోజు తమరు మా ఇంట ఆతిథ్యం స్వీకరించారు. మీ ఆతిథ్యం కొరకు ఈ ధనవంతుడి వద్ద అప్పు చేసి దాన్ని తీర్చలేకుండా ఉన్నాను అన్నాడు పేదవాడు. ఆనాడే నీకు 1000 దీనారాలు బహుమానంగా పంపాను, దాన్నేం చేశావు అని సుల్తాను అతన్ని అడిగాడు. పేదవాడు ఆశ్చర్యపోతూ, నాకు ఒక్క దీనారం కూడా అందలేదు హుజూరు అన్నాడు. వెంటనే వజీరు లేచి అందులో 600 తాను అవసరంగా సుల్తానా గారి బాకీ తీర్చటానికి వినియోగించవలసి వచ్చిందని, మిగిలిన 400 ఫలానీ వాడికి ఇవ్వమని దళాధికారికి ఇచ్చానని చెప్పాడు. దళాధికారి, రక్షకుడు కూడా తమ చేతిలోని డబ్బు ఉన్న పళంగా సుల్తానా గారి బాకీ తీర్చటానికి ఇచ్చేయవలసి వచ్చిందని చెప్పుకున్నారు. మీరు ముగ్గురు నేరస్తులు. తీర్చలేని అప్పులు చేయటం ఒక నేరం. ప్రభుత్వం సొమ్ము వాడుకోవటం మరో నేరం. మీ ముగ్గురికి 2 సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తున్నాను అన్నాడు సుల్తాను. తర్వాత ఆయన పేదవాడికేసి తిరిగి, కటిక దరిద్రుడివై ఉండి అప్పు చేయటంలో నీ ఉద్దేశమేమిటి? నేను నిన్ను విందు చెయ్యమని అడిగానా? తీర్చలేని అప్పు చేసినందుకు నీకు 1 సంవత్సరం జైలు శిక్ష విధిస్తున్నాను అన్నాడు. అయినా సుల్తాను మనసంతా అస్తవ్యస్తంగా ఉన్నది. ఆ రాత్రి అతను సుల్తానాతో, ఇక నీ వడ్డీ వ్యాపారం ఆపేయ్ అన్నాడు. అదేమిటి, నా వ్యాపారం వల్ల నష్టమేమిటి అన్నది సుల్తానా. నీ వ్యాపారం మూలంగా ఇవాళ నలుగురిని జైలుకు పంపాను. నీ వల్ల ఆదా అయ్యే 100 దీనారాలు 2 సంవత్సరాల పాటు వాళ్ల తిండికి సరిపోతాయా చూడు అన్నాడు సుల్తాను. వెంటనే సుల్తానా కలాము కాగితము తీసుకుని లెక్కలు కట్టి సంవత్సరానికి ఆ నలుగురికి 800 దీనారాలు ఖర్చు అవుతాయి, 2 సంవత్సరాలకు 1600 అన్నది.
చూడు, నీ వడ్డీ వ్యాపారం వల్ల ఖజానాకు ఎంత నష్టమో అన్నాడు సుల్తాను. అయితే మీరు అమలు చేసిన వడ్డీ వ్యాపారం మీద ఆదాయం ఎంత అని సుల్తానా అడిగింది. 2 లక్షలు అన్నాడు సుల్తాను. ఇప్పటికీ అప్పు చెల్లించని వాళ్ళు ఖైదులో ఎందరున్నారు అని సుల్తానా అడిగింది. సుమారు 20,000 మంది అన్నాడు సుల్తాను. సుల్తానా లెక్క కట్టి గుండె బాదుకుంటూ వాళ్ల కింద ఖర్చు 10 లక్షలు అన్నది. మర్నాడే నగరంలో వడ్డీ వ్యాపారం శాసనం రద్దయింది.